ప్రతి ఇంటికి మరో 4 ఏళ్లలో స్వచ్ఛమైన తాగునీటిని కుళాయి ద్వారా అందించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర పట్టణాభివృద్ధి, విద్యుత్, గృహ నిర్మాణ శాఖల మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. కరీంనగర్ మున్సిపాలిటీలో నిరంతర మంచినీటి పథకంతో పాటు పలు అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ కరీంనగర్లోని 5 డివిజన్లలో 2660 ఇళ్లలో 24 గంటల పాటు తాగునీటి సరఫరా అందించడం ఓ చారిత్రక విజయమన్నారు. జలజీవన్ మిషన్ కార్యక్రమం ద్వారా దేశంలోని 74% గృహాలకు స్వచ్ఛమైన తాగునీరు అందుబాటులోకి వచ్చిందని వెల్లడించారు. అలాగే దేశవ్యాప్తంగా 12 కోట్ల ఇళ్లకు, తెలంగాణలో 38,30,000 ఇళ్లకు నల్లా కనెక్షన్లు అందించినట్టు తెలిపారు.
प्रधानमंत्री जी ने पीने का स्वच्छ पानी, देश भर में स्वच्छ पानी मिले, तो इस नाते से जल जीवन मिशन के तहत 74% घरों में स्वच्छ पानी देने का कार्यक्रम ये पूरा हो चुका है। और जब स्वच्छ पानी घरों में जाता है तो नागरिक बहुत प्रकार की बीमारियों से, खास करके डायरिया, दस्त, इन बीमारियों से बचते हैं और लोगों को अपना जीवन ये सुलभ होता है। अभी तक 12 करोड़ घरों में देश भर के अंदर ये कनेक्शन दिए गए हैं। अगर तेलंगाना की बात करूं तो 38,30,000 घरों को ये कनेक्शन दिए जा चुके हैं। कई क्षेत्र ऐसे हैं जहां हर घर में कनेक्शन मिल चुका है, जहां कमी है इसको आने वाले समय में भी पूरा किया जाएगा।
దేశవ్యాప్తంగా ఈ ఏడాది కోటి ఇళ్లను నిర్మించబోతున్నామని, తెలంగాణకు రావాల్సిన వాటా కంటే ఎక్కువ ఇళ్లను మంజూరు చేస్తామని కేంద్ర పట్టణాభివృద్ధి, విద్యుత్, గృహ నిర్మాణ శాఖల మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ హామీ ఇచ్చారు. కరీంనగర్ సభలో ఆయన మాట్లాడుతూ పార్టీలు, జెండాలు, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమన్నారు. గత 10 ఏళ్లలో పీఎం గ్రామీణ్ ఆవాస్ యోజన కింద 2,68,00,000 ఇళ్లు, పీఎం అర్బన్ ఆవాస్ యోజన కింద 90 లక్షల ఇళ్లు, మొత్తం 3,58,00,000 ఇళ్లను నిర్మించామన్నారు. రాబోయే 5 ఏళ్లలో పీఎం ఆవాస్ యోజన పథకం కింద దేశంలో మరో 3 కోట్ల ఇళ్లను నిర్మించాలని ప్రధాని మోదీ నిర్ణయించారని తెలిపారు. ఇందులో తెలంగాణకు రావాల్సిన వాటా కంటే అధికంగా ఇళ్లు మంజూరు చేసేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు. తెలంగాణకు నిధులు, అభివృద్ధి విషయంలో కేంద్రం ఎలాంటి వివక్ష చూపటం లేదని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ స్పష్టం చేశారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం గత 10 ఏళ్లలో 10 లక్షల కోట్లకు పైగా నిధులను తెలంగాణ అభివృద్ధి కోసం, ఇక్కడి ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేసిందన్నారు. పన్నుల రూపేణా 2.3 లక్షల కోట్లు, వివిధ పథకాల కింద 6.2 లక్షల కోట్లు తెలంగాణకు కేటాయించామని, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ కింద గత 10 ఏళ్లలో 1,00,000 కోట్లు కేటాయించామని, ఈ ఆర్థిక సంవత్సరంలోనే గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ రూపంలో 21,636 కోట్లను కేటాయించేలా బడ్జెట్ అంచనాలను రూపొందించినట్టు తెలిపారు.
పీఎం స్వనిధి కింద దేశవ్యాప్తంగా 67,90,000 మందికి లబ్ధి చేస్తే తెలంగాణలో 4,25,000 మందికి లబ్ధి జరిగిందన్నారు. అలాగే పీఎం ముద్ర పేరిట దేశవ్యాప్తంగా 30 లక్షల కోట్ల రుణాలను 50 కోట్ల మంది ఖాతాల్లో జమ చేయగా తెలంగాణలో 73 లక్షల అకౌంట్లలో 73,000 కోట్లు జమ చేశామని తెలిపారు. తెలంగాణలో రోడ్డు నిర్మాణం కోసం 1,20,000 కోట్లు, వడ్ల కొనుగోళ్ల కోసం 1,10,000 కోట్లు ఖర్చు చేశామని, రీజనల్ రింగ్ రోడ్డు కోసం 26,000 కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. తెలంగాణలో రైల్వే లైన్ స్టేషన్ల అభివృద్ధికి గత 10 ఏళ్లలో 32,946 కోట్లు కేటాయించి రాష్ట్రంలో రైల్వే స్టేషన్ల రూపురేఖలే మారుస్తున్నామని, ఈ ఆర్థిక సంవత్సరంలోనే రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లను కేటాయించినట్టు వెల్లడించారు. కేంద్రం కేటాయించిన నిధులను సకాలంలో ఖర్చు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతోందని, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ సమర్పించడంలో జాప్యం చేయడం వల్ల కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా ఆగిపోతున్నాయని కేంద్ర మంత్రి వివరించారు.
telangana में जो खर्च हुए हैं, मोटे रूप से हमको पता लगेगा कि इस खर्च से कितना काम telangana में हुआ है। सड़कों के निर्माण के लिए 1,20,000 करोड़ रुपया ये telangana की सड़कों पर केंद्र ने लगाया है। 1 लाख करोड़ रुपया पिछले 10 सालों में कम नहीं है मित्रों। जो रीजनल रिंग रोड है उसके भी जितने भी शहर हैं उनकी रिंग रोड के ऊपर 26,000 करोड़ रुपया लगाया गया है। रेलवे लाइन और स्टेशनों के लिए 10 वर्षों में 32,946 करोड़ रुपया ये telangana के लिए।